మున్నేరు ముంచుకొస్తోంది. ఖమ్మం జిల్లా మున్నేరుకు వరద ఉధృతి పెరుగుతోంది. 16 అడుగులకు నీటి మట్టం చేరింది. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు భయాందోళనలో ఉన్నారు. కరుణగిరి, దంసలాపురం, మంచికంటి నగర్, మోతీనగర్, జలగం నగర్ కు ముప్పు పొంచి ఉంది. Venkateswara Nagar, Prakash Nagar, pumping well road, Kaviraju Nagar, Raparthi Nagar కు అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఈ ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు పోలీసులు తరలిస్తున్నారు. దగ్గరుండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి. ఎగువ ప్రాంతాల నుండి భారీగా వరద వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఎగువ ప్రాంతాల నుండి ఒకవైపు వరద, మున్నేరులో వరద ఉధృతి పెరుగుతుండటంతో ఆ పరివాహక ప్రాంత ప్రజలు మళ్లీ భయాందోళనకు గురవుతున్నారు.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నారాయణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నారాయణ, మొన్న ఎంత బీభత్సం సృష్టించిందో మున్నేరు వాగు చూసాం, మళ్ళీ ఇప్పుడు వరద ఉధృతి పెరుగుతోంది అంటున్నారు. ప్రజలు ఏం చెప్తున్నారు? వాళ్ళందరినీ కూడా తీసుకువెళ్ళిపోయారా ఆ సురక్షిత ప్రాంతాలకి? అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నారు?
ఖమ్మంలో అయితే హై అలర్ట్ నెలకొంది. సరిగ్గా వారం రోజుల క్రితం ఇదే ఆ రోజు విలయతాండం చేసి మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. అనేక కాలనీలు ముప్పు గురై దాని నుంచి కోలుకోకముందే మరొకసారి వరద ముప్పు ఉన్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో రాత్రి కంటి మీద కునుకు లేకుండా పరివాహక ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడిపారు. వెంటనే అధికారంధ్రం ఈసారి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంది. హుటాహుటిన మున్నేరు పరివాహక ప్రాంతాలని ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు. వారందరూ కూడా మనం పరివాహక ప్రాంత ప్రజలు మొత్తం కూడా పునరావాస కేంద్రాల్లోనే గడిపారు. గత వారం దాదాపుగా 36 అడుగుల మేర చేరింది. ఇది రికార్డు స్థాయిలో వరద రావడంతో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. ఇప్పటికీ బురద, చెత్త ఉన్నటువంటి పరిస్థితి, ఇంటికి వెళ్ళి నివసించలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు. సాధారణ పరిస్థితి రావడానికి మరికొంత సమయం పడుతుందన్నటువంటి సమయంలో ఒకవైపు సహాయక చర్యలు, మధ్య మధ్యలో వర్షాలు కురుస్తుంది. ఈ లోపులోనే మరొకసారి వరద ముప్పు ఉన్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం, ప్రభుత్వం పూర్తిస్థాయిలో అప్రమత్తమైంది. హుటాహుటిన హైదరాబాద్ నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం వచ్చి సహాయక చర్యలను అర్ధరాత్రి పర్యవేక్షించారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేస్తూ ప్రతి వీధి వీధికి తిరిగి పోలీసులు రాత్రి ఇళ్లన్నింటిని కూడా ఖాళీ చేయించారు. మనం ఒకసారి మున్నేరు దగ్గర ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలను చూడవచ్చు. ఈ ప్రాంతం మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రజలు మున్నేరు దగ్గరే నుంచొని ఏం జరుగుతుందో, వరద ఎప్పుడు పెరుగుతుందనేటువంటి బిక్కుబిక్కుమనుకుంటూ వరదకెళ్ళి చూస్తూ గడుపుతున్నారు. ఏ స్థాయిలో ఎగువ ప్రాంతాల నుంచి, క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఒక్కసారిగా కూడా మున్నేరు గంట గంటకు వరద ఉధృతి పెరుగుతూ ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది. ఇప్పటికే 16 అడుగులకి దగ్గర దగ్గరగా ఉందంటే 16 అడుగులు దాటితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. మొన్న 36 అడుగులు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ స్థాయిలో వరద వస్తుందా అనేటువంటి ఆందోళన అయితే ఖచ్చితంగా ప్రజల్లో నెలకొంది. మున్నేరు పరివాహక ప్రాంతాలను మనం ఒకసారి చూస్తే పెద్దతండ, జలగం నగర్, రాజీవ్ గృహకల్ప, ఇటు దంసలాపురం, అగ్రహారం కాలనీ, ప్రకాష్ నగర్, కాలువడ్డు ప్రాంతం, పద్మావతి నగర్, వెంకటేశ్వర నగర్, ఈ కాలనీలు కూడా బొక్కలగడ్డ, మోతీనగర్, ఈ ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయి వేలాది మంది కూడా కట్టుబట్టలతో సర్వస్వం కోల్పోయి రోడ్డును పడినటువంటి పరిస్థితి. ఆ నష్టం నుంచి ఇప్పుడు వరకైతే కోలుకోలేదు. ఒకవైపు సహాయక చర్యలు, పారిశుద్ధ కార్యక్రమాలు ఆ పనులు కొనసాగుతుండగానే నిన్న ఉదయం నుంచి కూడా Khammam జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది.
Okay
దాదాపుగా రాత్రి వరకు ఉన్నటువంటి అంచనా ప్రకారం 16 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఎగువ ప్రాంతమైనటువంటి మహబాదు, గార్ల, బయ్యారంలో కూడా పెద్ద ఎత్తున వర్షం పడడంతో ఆ వరద మొత్తం కూడా మున్నేరుకు వచ్చి గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ఏదైనప్పటికీ ఇంకా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ముందస్తు హెచ్చరికలు చేసి పునరావాస కేంద్రాలకి అందరినీ కూడా తరలించారు. ప్రజలు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
right Narayana, thank you.